ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో పొలిటికల్ సినిమాలు ఎక్కువయ్యాయి. ఇప్పటికే యాత్ర టూ, వ్యూహం సినిమాలు రిలీజ్ కు రెడీగా ఉన్నాయి. అయితే ఆర్జీవీ జగన్ వ్యూహానికి లోకేష్ చెక్ పెట్టడంతో అది కోర్టులో విడుదలకు ఎదురుచూస్తున్న ఖైదీల మాదిరి బయటకు రావడానికి కష్టపడుతుంది. ఇక యాత్ర టూతోనే తాను అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోవాలని చూస్తున్న జగన్ కు ఊహించని షాక్ ఇచ్చింది రాజధాని ఫైల్స్ మూవీ. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ ఏపీ రాజకీయాల్లో వేడి రాజేసింది. వాస్తవ సంఘటనల ఆధారంగా రూపొందే చిత్రాలు ఎప్పుడు ప్రేక్షకులు మెప్పు పొందుతాయి. రాజధాని కోసం భూములు త్యాగం చేసిన వేలాది రైతుల ఆవేదనని కళ్ళకి కట్టినట్టు చూపిస్తూ వాస్తవ సంఘటనల ఆధారంగా తెరకెక్కిన తాజా చిత్రం రాజధాని ఫైల్స్. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ సినిమాపై అంచనాలు పెంచేసింది. ట్రైలర్ విషయానికి వస్తే ఏపీ రాజధాని అమరావతి ఇష్యూ కథాంశంగా సినిమా రాబోతోంది. అమరావతి అంశంపై జరుగుతున్న రాజకీయ పరిణామాలను ఇందులో చూపిస్తున్నట్లు తెలుస్తోంది. జగన్ అధికారం కోసం చేసిన ప్రయత్నం యాత్ర టూ అయితే, జగన్ అధికారంలోకి వచ్చాక రాజధాని రైతులకు చేసిన అన్యాయమే రాజధాని ఫైల్స్ అనేలా సినిమాలు రూపొందాయి. అసలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ రాజధాని పట్ల చేసిన హామీలు ఏమిటి, అధికారంలోకి వచ్చాక చేసిన ప్రకటనలు ఏమిటి అనేదాన్ని కేంద్రంగా మూవీ చిత్రీకరించినట్లు ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. ఎటువంటి ప్రమోషన్స్ హడావిడి లేకుండా మూవీ మేకర్స్ సినిమా పోస్టర్ను రిలీజ్ చేయడంతో ఒక్కసారిగా సినిమాపై ప్రజల్లో ఆసక్తి, వైసీపీ నాయకులలో టెన్షన్ మొదలయ్యాయి. తాజాగా ట్రైలర్ రిలీజ్ తో కొత్త టెన్షన్ పట్టుకుంది. ఇప్పటికీ తమ రాష్ట్రానికి రాజధాని లేదని, దేశంలో తమ అస్తిత్వంకు సరైన గుర్తింపు లేకుండా పోతుందని, పక్క రాష్ట్రాల వారి ముందు రాజధాని లేని రాష్ట్ర ప్రజలుగా మిగిలిపోయాం అనే బాధ, ఎమోషన్, నిరుత్సాహంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని ఫైల్స్ తో అమరావతి విషయంలో వైసీపీ ప్రభుత్వం అనుసరించిన విధానాన్ని చూపించారు. అమరావతి కాదు కమరావతి అంటూ రాజధానిని కూల్చేసిన వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు అమరావతిలో జరిగిన విధ్వంసమే మూల కథగా తెరకెక్కుతున్న రాజధాని ఫైల్స్ మూవీని ఏపీలో విడుదల చేయనిస్తుందా అన్న అనుమానాలు లేకపోలేదు. ఎన్నికలకు ముందే రాజధాని ఫైల్స్ ప్రజల ముందుకు వస్తే ఆ సినిమాను ప్రజలు నెత్తిన పెట్టుకుంటే మాత్రం ఇన్నాళ్లుగా ముఖ్యమంత్రిగా నెత్తిన పెట్టుకున్న జగన్ కు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి ఇంటికి పంపడానికి మేం కూడా సిద్ధమని ఏపీ ప్రజలు సంకేతం ఇచ్చినట్లుగా భావించాలి. చూడాలి మరి ఏం జరుగుతుందో.